ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ఎనిమిదవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం భగవంతుడు లేని చోటంటూ లేదు, ఉన్నదంతా తానే అని తెలుసుకుంటూ ఉన్నాం. ఈ ప్రపంచం లేకుండా తాను ఉంటాడు. ఎందుకని? అంతటా నిండి నిబిడీకృతమైంది తానే. సమస్తంలో ఉన్నది ఆ పరమేశ్వరుడే. గహనంగా ఉన్నది కనుక మరలా మరలా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. చాలా జటిలంగా ఉన్నది కాబట్టి ఒకటి రెండు సార్లు మనం ఉన్నదంతా పరమేశ్వరుడే, ఉన్నదంతా పరమేశ్వరుడే అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇది ఒక సామాన్య కథలాగా చెప్పుకునేది కాదు. సామాన్య కథ అంటే అక్బరు బీర్బల్ ఉన్నారు. అక్బర్ ఒకరోజు బీర్బల్ని చూస్తూ, అది ఆ చెట్టు మీద ఎన్ని పక్షులు ఉన్నాయి చెప్పగలవా అన్నాడు. ఆయన ఒకేసారి అట్లా అట్లా లెక్కేసినట్టు చెప్పేసి మూడు వేల నాలుగు వందల యాభై ఒక్క పక్షులు ఉన్నాయి అన్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అని ఇంకొకరిని లెక్కేమని చెప్పేసరికి అతను అన్నాడు ఆరు వేల నాలుగు వందల యాభై ఒకటి ఉన్నాయి అన్నాడు. మరలా ఇంకొకరిని లెక్క ఉంటే మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఉన్నాయి అన్నాడు. ఒకదానికి ఒకదానికి లెక్క పొంతన లేదు. బీర్బల్ చెప్పింది మూడు వేల నాలుగు వందల యాభై ఒకటని, ఇంకొకతను చెప్పింది ఆరు వేల నాలుగు వందల యాభై ఒకటని, ఇంకొకరు చెప్పింది మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది అని. ఇదేంటయ్యా బీర్బల్ నువ్వు ఈ రకంగా చెప్పావు అని అంటే ఒకటే మాట చెప్పాడు, కాకులు లెక్కేసినప్పుడు నేను అనే ఉన్నాయండి, వచ్చాయి వస్తున్నాయి, పోయాయి పోతున్నాయి, వచ్చినప్పుడు కలుస్తున్నాయి, పోయినప్పుడు పోతున్నాయి అని చెప్పని చెప్పాడు. అంటే ఇది సామాన్యమైన కథ, ఇది ఏదో తమాషాగా చెప్పేడు కాదు. మరి అలాంటి కథ కాదు ఇది. ఇది మాయ అనే ఒక ఆవిడ ఉంది, మాయ అనే ఒక ఆవిడ ఉంది. ఆమెకు ఎర్రగా తెల్లగా నల్లగా ఉంది, ఆమె మూడు రంగులతో ఉన్నది. ఆవిడికి సంతానం తనలాంటి వారే ఉన్నారు. ఎంతోమందిని కన్నది. మూడు రంగులు ఆమెతో కాపురం చేయదలిచినాడు. మూడు రంగులు ఏమేంటి అయ్యి? సత్వగుణము, రజోగుణము, తమోగుణం. సత్వగుణం అంటే తెలుపు, రజోగుణం అంటే ఎరుపు, తమోగుణం అంటే నలుపు. ఈ మూడు దేని యొక్క స్వరూపాలు ఇవి? ఇవి మాయా లక్షణాలు.
అంటే ఒక సామాన్య కథలా కాదు. మాయ అనే దానికి మూడు రంగులు ఉన్నాయి, అది ఆమెను ఆశ్రయించుకొని ఉన్నాయి. ఈ మూడింట్లోనే ఉన్నది మాయ. ఈ మూడు ఎప్పుడైతే కలిసి ఉన్నాయో మాయ మాయ లక్షణాలు అవి, తన లక్షణం కాదవి. అందువల్ల ఈ మాయే ఈ ప్రపంచం అంతా నిండి ఉన్నది. సత్వరజ తమో గుణాలే ఈ యొక్క మాయకి ఆధారం. అదే ఈ ప్రపంచం అంతా కూడా ఉన్నది. మాయ రూపమే తల్లి కాబట్టి బిడ్డ కూడా అదే రూపం. మనం అందరం ఈ ప్రపంచానికి ఆకర్షించబడుతున్నాం. మనం అంటే నేను కూడా ఉన్నా, అందరం కూడా ఈ ప్రపంచంలో ఆకర్షించబడుతున్నాం. ఎందుకని? వస్తువులు, విషయాలు, వ్యక్తులు, ఈ మూడు ఉన్నాయి. ఇక్కడ వస్తువులు ఉన్నాయి, ఎన్నో వస్తువులు మనకు దర్శిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఒక ఇప్పుడు మాట్లాడుకునే ఈ స్మార్ట్ ఫోన్ గురించి ఆలోచించేద్దాం. ఇది ఒకనాడు లేదు, మరి ఎప్పుడు వచ్చింది ఇది? నా చిన్నతనం లేదు. నా చిన్నతనంలో రేడియో కూడా మేము వినేట వినేవాళ్ళం కాదు. అంత కుగ్రామంలో మేము జన్మించినటువంటి వాళ్ళం. ఎక్కడి నుంచి ఒక రేడియో తీసుకొచ్చి పెడితే ఆ ఊరు జనమంతా వచ్చేసి ఏది ఎంత ఆశ్చర్యంగా చూసేవాళ్ళు. అరే ఒక పెట్టె మాటలు వస్తున్నాయి అన్నారు. ఏం కనపట్లా, ఒక చిన్న పెట్టెలా కనపడుతుంది, దాని నుంచి మాటలు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి ఎలా వస్తున్నాయి ఆశ్చర్యపోయారు. మరలా ఒక రెండు మూడు నెలలకి టేప్ రికార్డు తీసుకెళ్ళా. తీసుకెళ్తే అది చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు నేను టేప్ చేశా. ఆ టేప్ చేసిన తర్వాత అయిన తర్వాత ఒక నిమిషం మరలా మనం పెట్టంలోనే వాళ్ళ మాటలు వస్తున్నాయి. అరే ఇదేంది, నా మాటలు నాకు వినపడుతున్నాయి అన్నారు. చూడండి, మరలా టేప్ రికార్డు ఉంది, టూ ఇన్ వన్ వచ్చింది. తర్వాత అట్లా మార్పు చెంది మార్పు చెంది మార్పు చెంది టీవీ ఏంది, మరి ప్రసార మాధ్యమాలు మారిపోతూ చివరికి చిన్న స్మార్ట్ ఫోన్గా వచ్చింది. మరి ఇక్కడైనా మనం ఉన్నామా? మరలా ఫోర్ జీ చూడండి. ఇది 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 దొరకటమే కష్టం అనుకున్నాం ఒకరోజు, దీనికి మళ్ళీ ఫోర్ జీకి వెళ్ళిపోతున్నాం. ఇంకా వస్తువులు సుఖం ఎక్కడుంది నీకు? దాన్ని పొందాలి, దీన్ని పొందాలి, దాన్ని పొందాలి, దీన్ని పొందాలి అంటున్నాం తప్ప ఎక్కడా సుఖం లేదు. మరి విషయాలు అట్లానే అనేకులతో మనం సంబంధాలు పెట్టుకుంటున్నాం, అనేక విషయాలతో సంబంధాలు పెట్టుకుంటున్నాం, ఎక్కడా తృప్తి లేదు. వ్యక్తులు అనేక మందితో స్నేహం చేసాం. చిన్నప్పుడు మనం స్నేహం చేసిన వాడు ఇప్పుడు లేడు మన దగ్గర. ఆ రాజంతో ప్రేమ ఆ చిన్నతనంలో, కొంతకాలమే, తర్వాత మరలా మార్చాం, తర్వాత మారిపోయాం, తర్వాత మార్చాం, తర్వాత మార్చాం. మన జీవితంలో ఎంతోమందిని మార్చాం. వస్తువులు, విషయాలు, వ్యక్తుల్లో శాంతి ఉందా? లేదు అని మనకు అర్థమైంది. ఎప్పుడు అర్థమైంది? ఇప్పుడు అర్థమవుతుంది. అనుభవించి తెలుసుకున్నాం మనం. ఎప్పుడైతే అనుభవించి తెలుసుకున్నామో చాలా తేలిగ్గా మనకు అర్థమైపోయింది, దాంట్లో సుఖం లేదు. ఇది ఎలా? సద్గురువు యొక్క ఉపదేశం వలన మనం దీన్ని అన్ని వదిలేస్తున్నాము. అంతకుముందు పట్టుకొని ఉన్నాం, అంటే ఇప్పటికీ పట్టుకొని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ అదే అదే శాశ్వతం అనుకొని కనపడేదే అవన్నీ కూడా నావేని బంధం పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందులో తొంభై పర్సెంట్ ఉన్నారు, పది పర్సెంట్ ఈ మార్గంలోకి వచ్చినటువంటి వాళ్ళు. మనం ఈ మార్గంలో వెళ్తున్నా కూడా వాళ్ళు మనం ఏదో ఆశ్చర్యంగా చూస్తుంటారు, ఏంటి ఈ రకంగాని. ఎందుకని వాళ్ళకి మనం ఒకటే చెప్పాలి, దానికి నీకు అర్థం కాలేదు, నాకు అర్థమైంది, ఇవన్నీ చెప్పాలంటే ఎక్కడ చెబుతాం మనం? నేను చెప్పేది మాత్రం అంతే. నువ్వు ఎన్ని కూడా బంధం పెట్టుకుంటున్నావు, ఇదంతా కూడా నశించిపోయేది, వంద చేస్తే వాళ్ళు వినరు. ఎందుకని తొంభై పర్సెంట్ వాళ్ళు ఉన్నారు, పది పర్సెంట్ మనం ఉన్నాం. వాళ్ళదే మెజారిటీ ఎక్కువ ఉంది. మరి మన మాట ఎవరు వింటారు? ఎందుకు మనకి, మనం ఎందుకు వచ్చామో మనకు అర్థమైంది. మనకి ఎప్పుడు అర్థమైందో ఆ మార్గాన్ని మనం వెళ్తుంటాం. వంద మంది వెళ్ళిన మార్గంలో మనం వెళ్ళాలని లేదు. మంచి మార్గంలో ఎవరు వెళ్తారో వాళ్ళు మనకి మార్గదర్శకులు. మనం సద్గురు ఎప్పుడైతే మనకు అందించాడో మనం వీటినన్నీ కూడా వదిలేస్తున్నాం. అందువల్ల ధనాన్ని, జనాన్ని, యవ్వనాన్ని ఇవన్నీ కూడా నశించిపోయాయే. ఇదంతా మాయని తెలుసుకున్నప్పుడు నీకు దేని గురించి భయం లేదు. మాయామయమిదం అఖిలం హ్రిత్వా బ్రహ్మపదత్వం ప్రవిశవిదిత్వం. మాయామయమిదం అఖిలం హ్రిత్వా బ్రహ్మపదత్వం ప్రవిశవిధిత్వం. ఎవరు చెప్పారు ఇది? భజగోవిందం అనే చిన్న గ్రంథంలో జగద్గురు ఆది శంకరాచార్య చెప్పింది. మాయతో కూడినటువంటిది ఇది. మాయామయమే ఇదగం జగతి, జగత్ కనిపించేదంతా కూడా మాయతో నిండి ఉంది. బ్రహ్మపదత్వం, ఏ సృష్టికి ఆధారమైన శక్తి ఏదుందో దాన్ని పట్టుకో. నువ్వు దాని దాంతో సంబంధం పెట్టుకోవాలి తప్ప ఇంకో దానికి కాదు. అది సంపూర్ణంగా తెలుసుకొని బ్రహ్మపదంలో పట్టుకో అంటారు శంకరాచార్యులు వారు. చిన్న చిన్న శ్లోకాలతో శంకరాచార్యులు ఎంత అద్భుతమైన గ్రంథం అది. అందువల్ల మన మన మనసు మార్చుకోవాలి ఎప్పుడు కూడా. సద్గురువు ద్వారా సత్యాన్ని తెలుసుకొని మనం విడిపడిపోతున్నాం. ఈ ప్రపంచంలో సుఖంగా ఉందని తెలిసిన తర్వాత ఏముంది? ఉందనుకున్నాం ఒకరోజు, ఇవాళ మనకు అర్థమైంది ఈ ప్రపంచంలో సుఖం లేదు, శాంతి లేదు అని ఎప్పుడైతే మనకి తెలిసిందో నిరాశ నిస్పృహలు మనకు లేవు. ఉన్న వస్తువు అసలు ఏమిటి అనే ప్రశ్న పడుతుంది మనకి. అసలు ఉన్నదేంటి? అనేక ఉప ఉపనిషత్తులు సారమే ఇది. ఏ ఉపనిషత్తు ఉన్నాయో ఆ ఉపనిషత్తులు ఏ ఉపనిషత్తు ఒకటి చెప్పి విన్నా కూడా ఆ సారమే చెబుతుంది. వేదంలో ఏది చెప్పినా అంగీకరించాల్సిందే. ఇది వేదం, వేదవాక్ అంటారు చూడండి, ఇది వేదవాక్కయ్య అంటారు. వేదంలో చెప్పినటువంటి ఏదైనా కూడా మనం అంగీకరించాల్సిందే. అందువల్ల మనం అంగీ అంగీకరించాల్సిన దేన్ని? వేదాన్ని.
అందుకే వేదో నిత్యం అధీయతాం అంటూ మనం మొట్టమొదటి సాధనా పంచకంలో మనం చెప్పుకున్నాం. అవన్నీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి. మనం చెప్పినటువంటి ఎపిసోడ్స్ అన్నీ ఉన్నాయి కదా లోగడ. సాధనా పంచకం ఎంత అద్భుతమైన గ్రంథం, దాని గురించి దాదాపు మనం ముప్పై నలభై రోజులు చెప్పుకున్నాం. అందువల్ల ఒక్కొక్క దాన్ని మనం తెలుసుకోవాలంటే గతంలోకి వెళ్ళి చూసుకోవాలి. అందుకే యూట్యూబ్ ఒకటి ఉంది ఆధారం మనకి, హాయిగా ఎప్పుడైనా వినొచ్చు, ఎప్పుడైనా చూసుకోవచ్చు. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, మనం బంధం పెట్టుకోవటం ఏదుందో ఈ ప్రపంచాన్ని గురించి కాకుండా పరమాత్మ వైపు మనం మనం అందరూ తిరగాలని, ఆయన యొక్క కరుణకి మనం పాత్రలు కావాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.